నమస్తే అందరికీ. ఈరోజైతే వాక్కాయల పప్పు ఎలా తయారు చేసుకోవాలో చూసుకుందామండి. కలింకాయలు అని కూడా అంటారు తెలంగాణలో. ముందుగా వీటిని బాగా శుభ్రం చేసుకోవాలి. ఆ తర్వాత ఇలా కట్ చేసుకొని లోపల గింజలు ఉంటాయి కదా, ఈ గింజలు అనేటివి నీట్గా తీసేసుకోవాలండి. ఇవైతే చాలా పులుపుగా అయితే ఉంటాయి. ఇప్పుడు ఈ విధంగా నీట్గా అయితే నేను గింజలు తీసేసుకున్నాను. అన్నీ కట్ చేసుకొని ఈ విధంగా పెట్టుకున్నాను. అంటే నేను ఒక 2 గ్లాసెస్ పప్పుకి ఇన్ని అయితే తీసుకున్నానండి, టీ గ్లాస్ అంత పప్పుకి. ఇప్పుడు నెక్స్ట్ మనము వెల్లుల్లి, ఎండుమిర్చి ఒక 7-8 వేసుకున్నాను నేను. అందులో కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా పప్పుకి ఇదే అండి టేస్ట్. ఇప్పుడు నేను పప్పు అయితే మెత్తగా ఉడకబెట్టుకున్నాను. ఒక 5-6 విజిల్స్ అయితే పెట్టుకుంటే ఈ విధంగా అయితే వచ్చింది నాకు టెక్స్చర్. ఇప్పుడు ఈ విధంగా మెత్తగా రుబ్బుకున్న తర్వాత నేను దీంట్లో ఈ వాక్కాయలు అనేటివి అన్నీ వేసుకుంటున్నానండి. ఇవన్నీ వేసుకున్నాక ఈ మసాలా ఇవన్నీ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక్క విజిల్ అయితే పెట్టుకుందాం మనము. ఈ పప్పులో టమాటా, ఉల్లిపాయలు కూడా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక విజిల్ అయితే పెట్టుకుంటాను, అవి ఉడికిపోతాయి ఒక విజిల్లోనే. నెక్స్ట్ నేను పోపుకైతే రెడీ చేసుకుంటున్నాను. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇంకా పోపు మాత్రం దీంట్లో వేసేసుకొని కలుపుకుంటే సరిపోతుందండి. చాలా టేస్ట్ అయితే ఉంటుంది. ఈ వర్షంలో ఈ కలింకాయల పప్పు చాలా టేస్ట్గా ఉంటుంది. పుల్ల పుల్లగా తింటుంటే మాత్రం చాలా బాగుంటుంది. పప్పుకి మెయిన్ ఇంపార్టెంట్ పోపే కదండి. పోపు బాగుంటేనే పప్పు టేస్ట్ ఉంటుంది. పోపు చాలా బాగా వేసుకోవాలి. కొంచెం ఇంగువ కూడా వేసుకున్నాను నేను. పసుపు కూడా పోపులోనే వేసుకున్నాను. Thank you for watching.